గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూసారంటే నేను ఎంతో సంతోషిస్తాను. ఇది చాలా ఇన్స్పిరేషనల్ స్టోరీ. ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి, అర్థం చేసుకోవాలి, ఎవరిని వారు ప్రశ్నించుకోవాలి, మన పక్కన వాళ్ళకు తెలియజెప్పాలి. ఈ రోజుల్లో ఇది చాలా అవసరం. సరే, విషయానికి వస్తాను. గుర్గావ్లో స్విగ్గీస్లో ఫుడ్ డెలివరీ చేసే వ్యక్తి పంకజ్, అతనికి ఒక రెండేళ్ల పాప. అతను ఏం చేశాడంటే పాపని బైక్ మీద కూర్చోబెట్టుకొని వెనక బ్యాగ్ తగిలించుకొని ఫుడ్ డెలివరీ ఇవ్వడానికి తిరుగుతూ ఉంటాడు. గుర్గావ్ ఢిల్లీ అంటే అది ఎంత రద్దీగా ఉండే ప్రదేశాలు, ఎంత ట్రాఫిక్ ఉంటుంది, పొల్యూషన్ ఎంత ఉంటుంది. అంత ఎండల్లో, అంత పొల్యూషన్లో, అంత ట్రాఫిక్లో కూడా ఈ ఫుడ్ డెలివరీ బాయ్ తన రెండేళ్ల పాపను ఫ్రంట్ను కూర్చోబెట్టుకొని జాగ్రత్తగా మోటార్ సైకిల్ తోలుతూ ఫుడ్ డెలివరీ ఇస్తూ ఉంటాడు. చాలామంది ఫుడ్ డెలివరీ కోసం వెళ్ళినప్పుడు అపార్ట్మెంట్స్, ఫ్లాట్స్లో ఇతనిని పసిపాపను కూడా ఎందుకు నీతో పాటు తీసుకొచ్చావు, ఏమి ఇంట్లో ఉంచలేవా అనేసి తిడుతూ కూడా ఉంటారట చాలామంది. అతను అవేవి పట్టించుకోకుండా చిరునవ్వుతో వెళ్ళిపోయేవాడట. సరే, ఇదిలాగా కొనసాగుతూ ఉంటే ఈ మధ్యకాలంలో మన రీసెంట్గా ఇతడు ఒక ఒక పెద్ద ఆఫీస్కి ఫుడ్ డెలివరీ ఇవ్వడానికి వెళ్ళాడు. వెళ్ళేసేసి ఆఫీస్ కింద నుండి ఎవరికి ఫుడ్ డెలివరీ ఇవ్వాలో అతనికి ఫోన్ చేశాడు. అతడు అగర్వాల్ అని ఒక పెద్ద సంస్థకు ఎండి. అతనితో మాట్లాడుతూ సెకండ్ ఫ్లోర్కు రా అని చెబుతూ ఉంటే ఆ పంకజ్తో మాట్లాడుతున్నప్పుడు ఈ పాప శబ్దం వినిపించి నీతో పాటు పిల్లలు ఉన్నారా అని అడిగితే, అవునండి నా పాప కూడా నాతో ఉంది అంటే, సరే నువ్వు పాపను తీసుకొని రెండంతస్తులు ఏం వస్తావో నేనే కిందకు వస్తానని ఈ ఎండి గారు కిందకి వెళ్ళారట. వెళ్ళినప్పుడు ఈ ఫుడ్ డెలివరీ బాయ్తో పాటు తన పాపను కూడా చూసి ఆశ్చర్యపోయి, పాపను ఎందుకు తీసుకొని తిరుగుతున్నావు, ఇంట్లో వదిలేసేసి వచ్చి ఫుడ్ డెలివరీ ఇవ్వచ్చు కదా అని అడిగితే, నా భార్య పాప పుట్టిన కొద్ది రోజులకే ఏదో ప్రాబ్లంగా ఉండి హెల్త్ బాగలేక చనిపోవడం జరిగింది. ఒక కొడుకు వాడు హాస్టల్లో చదువుతూ ఉన్నాడు. ఈ పాపను చూసుకోవడానికి ఎవ్వరూ లేరు, నేను వదిలిపెట్టి రాలేను, వదిలిపెట్టి వచ్చి ప్రశాంతంగా తిరగలేను నేను, కాబట్టి కష్టమైనా సరే ఎంతోమంది ఇలాగ చంటి బిడ్డను ఎందుకు వేసుకొని తిరుగుతున్నామని తిడుతున్నా సరే లెక్క చేయకుండా పాపను మాత్రం విడిచిపెట్టకుండా పాపతో కలిసే తిరుగుతూ ఫుడ్ డెలివరీ చేసుకుంటున్నాను అని చెప్పాడట. అది విని ఆ ఎండి అగర్వాల్ చాలా ఆశ్చర్యపోయి బాధపడి కొంత డబ్బు తీసి అతనికి ఇవ్వబోతే పంకజ్ ఆ ఫుడ్ డెలివరీ బాయ్ నవ్వుతూ ఆ డబ్బు కూడా తీసుకోకుండా తన పాపను తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడట. ఆ సదరు ఎండి గారు ఆ విషయాన్ని తనతో మాట్లాడుతూ తన పాపతో పాటు అతడు బైక్ పైన కూర్చొని ఆ ఫొటోస్ కూడా తీసుకొని ఇదంతా కూడా లింక్డ్ఇన్లో రాశారు, ఒక పోస్ట్ పెట్టారు. అలాగే ఇన్స్టాగ్రామ్లో ఈ విషయాన్ని పోస్ట్ చేశారు. సరే, దీనిలో మనం ఇంత మాట్లాడుకోవాల్సిన విషయం ఏముంది అంటే దీని గురించే మాట్లాడుకోవాలి. ఇక్కడికే వస్తున్నాను నేను. ఇప్పుడు నేను చెప్పినంత వరకు మీకు సోషల్ మీడియాలో ఇంకా ఎన్నో వీడియోస్ కనపడతాయి.
గొప్ప ప్రత్యేకమేమి కాదు, మరలా నేను చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఈ సందర్భంగా నేను చెప్పాలనుకున్న విషయం ఏంటో తెలుసా? గమనించండి, ఆలోచించండి, ఎవరిని వాళ్ళు ప్రశ్నించుకోండి. రెండేళ్ల పసిపాపను కూడా ఇంట్లో లేదా తమ చుట్టుపక్కల ఇంకెవరైనా ఇరుగు పొరుగు వాళ్ళ దగ్గర కాసేపు కూడా విడిచిపెట్టలేని పరిస్థితులు సమాజంలో మన భారతదేశంలో ఉన్నాయి. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. మనమందరము బాధపడాలి ఈ దురదృష్టానికి, ఇలాంటి ఘటనలకు. ఆలోచించుకోండి. ఒక మగ వ్యక్తి తన బిడ్డని ఇంట్లోనూ ఇరుగు పొరుగు వాళ్ళ దగ్గర విడిచిపెట్టేసి డ్యూటీకి వెళ్తే ఇంకొక మగవాడు ఆ రెండేళ్ల బిడ్డను ఏం చేస్తాడో అని భయపడి తన బిడ్డను తనే బైక్ మీద కూర్చోబెట్టుకుని ఎండ అయినా సరే, పొల్యూషన్ అయినా సరే, ట్రాఫిక్ అయినా సరే తిప్పుతున్నాడు. ఆడపిల్లల విషయంలో రోజులు ఎంత దారుణంగా ఉన్నాయో ఆలోచన చేసుకోవాలి. పసిబిడ్డల్ని, రోజుల బిడ్డల్ని, నెలల బిడ్డల్నైనా కూడా ఒంటరిగా ఆడబిడ్డల్ని విడిచిపెట్టలేని పరిస్థితులు ఈ సమాజంలో ఉన్నాయి. ఈ సందర్భంగా నాకు ఇంకొక విషయం జ్ఞాపకం వస్తుంది. నాకు తెలిసిన ఒక కుటుంబం అండి. ఆ కుటుంబంలో ఒక ఆడపిల్లకి మానసిక స్థితి సరిగ్గా లేదు, అవయవ లోపము, పైగా ఫుల్ ఆటిజం, మానసిక స్థితి సరిగ్గా లేదనమాట. పిచ్చి అమ్మాయి అనుకోని పోని. ఆ పిల్లకి పదమూడు పద్నాలుగు సంవత్సరాల వయసు. ఆ అమ్మాయి కాకుండా ఇంకా ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. ఆ అమ్మాయి ముందు పుట్టింది. ఇంకా ఇద్దరు పిల్లలు స్కూల్కి పెడుతూ ఉంటారు. వాళ్ళ అమ్మ నిరంతరము ఆ పిల్లని కనిపెట్టుకొని ఇంట్లో నుండి తన వల్ల అయిన పనులు చేసుకుంటూ ఆ బిడ్డను మాత్రం కనిపెట్టుకొని ఉంటుంది. అన్నీ ఆవిడే చేయాలి. నేను ఒకసారి చూసి బాధపడి ఓ సలహా ఇవ్వాలనుకున్నా. అంటే పిల్లలకి నయం చేసి ఆటిజం ఇవన్నీ కూడా కొంచెం నయం చేసి ట్రీట్మెంట్ ఇచ్చే స్కూల్స్, సంస్థలు ఉన్నాయి కదా, కొంచెం వాటిల్లో జాయిన్ చేస్తే కొద్ది రోజులు, నెలలో కొన్ని సంవత్సరాలు ట్రైనింగ్ ఇచ్చేస్తే ఏదైనా కొంచెము దారిలో పడతారేమో కదా, ప్రయత్నం చేయలేకపోయారా పిన్ని గారు అని అడిగా. ఆవిడ నాకు చెప్పిన సమాధానానికి దిమ్మ తిరిగిపోయింది నాకు. ఆవిడ ఏం చెప్పిందో తెలుసా? అమ్మ, ఆడపిల్ల పిచ్చిదైతే అయ్యింది, అవయవ లోపం ఉంటే ఉంది, ఏదో నాకు రుణానుబంధం నేనే ఇంట్లో పెట్టుకొని నేను బతుకున్నంత వరకు నేనే సాక్కుంటాను, నేను పోయిన తెల్లవారి ఏం జరుగుతుందో జరుగుతుంది. కానీ ఇలాంటి సంస్థల్లో కానీ ఎక్కడైనా పెట్టేస్తే ఆడపిల్ల కదా, పదమూడు పద్నాలుగేళ్ల వయసులో ఉంది కదా, ఏదైనా చేయకూడని పని ఏదన్నా చేస్తే ఈ పిల్ల పట్ల అర్థమవుతుంది కదండి. ఆ భయానికి నేను ఎక్కడా వదలలేదు, నా దగ్గరే పెట్టుకొని నేనే కష్టపడుతున్నాను ఇంట్లోనే పెట్టుకొని. ఇది ఆవిడ నుండి నాకు వచ్చిన సమాధానం. అంటే పరిస్థితులు ఎంత భయంకరంగా ఉన్నాయో సమాజంలో ఆలోచించండి. ఆడపిల్ల అయితే చాలు, అది పసిబిడ్డైనా, నెలల శిశువు అయినా, అవకరాలు అవయవ లోపాలు ఉన్న, మానసిక స్థితి సరిగ్గా లేకపోయినా, ఎలా ఉన్నా సరే పశు వాంఛ, లైంగిక వాంఛ తీర్చుకోవాల్సిందే. ఈ భయానికి ఒక పిచ్చి పిల్లతోటి తల్లి ఇంట్లోనే ఏగుతుంది, ఏ సంస్థలోనూ విడిచిపెట్టలేక. అక్కడ ఎవడో దాంట్లో పనిచేసేవాడు ఎవడు కదిలిస్తాడో అని భయం. ఈ భయానికే ఒక తల్లి రెండేళ్ల బిడ్డని ఇంట్లోనూ పొరుగింట్లోనూ ఎక్కడా విడిచిపెట్టలేక, ఇప్పుడు చైల్డ్ కేర్ ఇవన్నీ కూడా ఉన్నాయి, ఎక్కడా విడిచిపెట్టలేక ఒక ఫుడ్ డెలివరీ బాయ్ సిటీలో తన బిడ్డను తనే బైక్ మీద పెట్టుకొని అంత ట్రాఫిక్లో, పొల్యూషన్లో, ఎండల్లో కూడా తిరుగుతున్నాడు, బిడ్డను తిప్పుతున్నాడు తప్ప విడిచిపెట్టలేకపోతున్నాడు. ఆడపిల్లల్ని కంటే తల్లిదండ్రులు ఎంత భయంగా బతుకుతున్నారో ఆలోచన చేయండి. ఇంట్లో వాళ్ళు కొందరు కదిలేస్తున్నారు, బంధువులను వచ్చి కొందరు కదిలేస్తున్నారు. ఇరుగు పొరుగు ఫ్లాట్స్లో, ఇరుగు పొరుగు పోర్షన్లో కూడా ఆడపిల్లల్ని పంపించకూడదండి తెలుసుదన వయసు. ఏదో అతడు గొప్ప తండ్రి, గొప్ప పని చేశాడు కాబట్టి ఈ వీడియో చేయడం లేదు నేను. అతడి వెనక ఎంత భయం దాగి ఉంటే అతడు ఫుడ్ డెలివరీ చేస్తూ ఒక పసిబిడ్డను మోసుకుంటూ బైక్ మీద పెట్టుకుని పగల నుండి రాత్రి వరకు తిరుగుతున్నాడో ఇది సమాజం ఆలోచించాలి. కాబట్టి నా ఆవేదన, అందుకోసమే ఈ వీడియో. చిన్నప్పటి నుండే ఆడపిల్లల్ని చాలా జాగ్రత్తగా రక్షించుకోవాలి. మన పొరుగు వాళ్ళు, తెలిసిన వాళ్ళే, బంధువులే, రెండు రోజులు వాళ్ళ ఇంటికి పంపిద్దాము అని కూడా ఆలోచన చేయకండి. పరిస్థితులు అస్సలు బాగాలేవు. అలాగే పిల్లలు ఎదుగుతూ ఉండగా నిదానంగా పిల్లలకి అన్నీ కూడా గుడ్ టచ్, బ్యాడ్ టచ్ అన్నీ తెలియజెప్పాలి. ఆడపిల్లలు తెలియజెప్పాలి, మగపిల్లలకు కూడా చెప్పాలి. చిన్నప్పటి నుండి ఈ కాలం ఆడపిల్లలకి ఎలాంటి అవగాహన కలిగిస్తూ పెంచి పెద్ద చేస్తేనే వాళ్ళు అన్నీ అర్థం చేసుకొని వాళ్ళను వాళ్ళు కాపాడుకుంటారు. కాస్త స్కూల్ ఎదుగుతూ ఉండగానే ఈ కరాటేలు ఇవన్నీ ఆత్మరక్షణ విద్యలు కూడా ఆడపిల్లలకు నేర్పించి తీరాలి. ఆడపిల్లల వెంట ఎప్పుడూ కూడా పెప్పర్ స్ప్రే ఉండాలి. హై స్కూలు, కాలేజీలకి వెడుతున్న అప్పటి నుండి కూడా అలవాటు చేయాలి. తన బిడ్డని ఒక మగవాడు ఎవడన్నా ఏం చేస్తాడోనని ఇంకొక మగవాడైన తండ్రి వణికిపోతున్నాడంటే సమాజం ఎలా ఉంది, ఘోర కలియుగ ప్రభావం ఎలా ఉందో ఆలోచించుకోవాలి అందరూ. కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నాను. ప్రపంచంలో ప్రతి నిమిషాలకి ఆడపిల్లలు లైంగిక వేధింపులు ఎదుర్కొంటున్నట్లుగా సర్వే రిపోర్టులు చూపిస్తున్నాయి. ఆడపిల్లలు మనం రక్షించుకోవాలి, వాళ్ళకి నేర్పే విధంగా నేర్పాలి. ఎవరిని నమ్మి ఎవరికి ఆడపిల్లల్ని అప్ప చెప్పకూడదు. తెలిసి తెలియక చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు, గ్రామాల్లో ఉండేవాళ్ళు, సిటీల్లో ఉండి కూడా పాపం రోజు కూలి అవి చేసుకునే వాళ్ళకు కూడా ఇవాళ రేపు చేతిలో సెల్ ఫోన్ ఉంటుంది కాబట్టి చూస్తారేమో, తెలుసుకుంటారని నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఆడపిల్లల్ని మాత్రం మీరెంత పని పిచ్చిలో ఉన్నా కూడా వదలడము, లేదా నమ్మి ఇంకొకరికి అప్పచెప్పడము పొరపాటున చేయనే కూడదు. ఏదైనా లైంగిక వేధింపులకు గురయ్యారంటే జీవితం మొత్తం వాళ్ళ మస్తిష్కంలో అహింస గుర్తొస్తూనే ఉంటుంది. జీవితం అంతా వాళ్ళు నరకం అనుభవిస్తారు. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఎంతోమంది పాపము న్యూస్లో వస్తూ ఉంటాయి, వాళ్ళ అనుభవాలు చెప్తూ ఉంటారండి. బాధ వేస్తుంది, ఏడుపు వస్తుంది, బా ఎలా అయిపోయారు, ఎలా చేశారు వీళ్ళని అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఆడపిల్లల్ని పుట్టిన దగ్గర నుండి రక్షించుకోవాలి. బాధ్యత తల్లిదండ్రులది, అలాగే సహృదయులైన ప్రతి ఒక్కరిది అన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. సత్యమేవ జయతే, ధర్మో రక్షిత రక్షిత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.